హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు ఉదయాన్నే అయితే దేవుడికి నైవేద్యానికి అయితే సేమియా అయితే చేసేసానండి సింపుల్గాని. ఇంకా అలాగే ఇంక ఇక్కడైతే మా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈరోజు మా చిన్నోడు లేడు, ఏమన్నా తీమందామన్నా మా చిన్నోడు అయితే మా అమ్మగారి ఇంటికి వెళ్ళాడు. ఇంక అందుకని చెప్పి ఇంక ఇక్కడ నా పూజ అయిపోయిన తర్వాత ఒక క్లిప్ అయితే తీసాను. అలాగే అత్తయ్య పూజ కూడా అవుతుంది. ఇంకా తెల్లవారిపోయిందండి. అత్తయ్య గారు లేసేసరికి అయితే లేట్ అయిపోయింది. ఇంక ఈ మధ్య లేగలేకపోతున్నారు సరిగా, లేదంటే మాకంటే ముందే లేచిపోయేవారు, దీపాలు అవి పెట్టేసుకొచ్చేసేవారు. ఇంక ఇప్పుడు లేగలేక కొంచెం లేట్ అయిపోతుంది. ఇంకా అయితే ఇంట్లో చేసుకోవాలండి. నేను ఇంకా వంట చేసేటప్పుడు ఇంట్లో చేద్దాంలే అని చెప్పేసి నేను చేయకపోయినా అత్తయ్య గారు అయితే పూలు సర్దేస్తారు, ఎవరో ఒకరు ఇంకా ఇంట్లో దేవుడికి అయితే చేసేస్తారు. ఇంకోటి మా శివయ్య చూసారు ఈ రోజు ఎంత అందంగా అయితే ఉన్నారో. ఇంక ఈ పూల దండలు ఎలా వేసానండి ఈ రోజు అయితేని, గులాబీలతో కట్టాను శివయ్యకి. అమ్మవారికి మామూలుగా జాజుల దండ అయితే వేసాను, బిలవదళాలు. ఇంకా అలాగే ఇంకా చాలా అందంగా అయితే ఉన్నారండి స్వామి అయితేని. ఇంకోటి ఇంక ఇక్కడైతే ఇంకా మళ్ళీ వంట హడావిడి అయితే మొదలైపోయింది. ఇంక ఇంతేంటి రోజు ఇలాగే ఉంటుంది. పూజ అయిన వెంటనే వంట, వంట అయిన వెంటనే మళ్ళీ టిఫిన్లు. అంటే క్యారేజీ గురించి పొద్దున్నే వంట అయితే చేస్తానండి, లేదంటే వంట చేయను పొద్దున్నే. ఇంక ఇక్కడైతే నేను వంట అయితే మొదలు పెట్టేసాను. కొంచెం పప్పు వేసి కొంచెం పప్పు పులుసు కింద అయితే చేసి బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను. మా చిన్నోడి వరకే బంగాళదుంప ఫ్రై, తర్వాత అయితే మాకు మళ్ళీ వంట చేసుకుంటాం. వాడి వరకు వెళ్ళి పంపించేస్తే అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే పప్పు అయితే తాలింపేస్తున్నానండి. ఇంకా గిన్నెలు అవి ప్రసాదాలు చేసిన గిన్నెలు ఇంకా అవి ఇవి అలాగే ఉండిపోతున్నాయి. ఇంకా ఇంకా మా చిన్నోడైతే వేళకి నేను స్కూల్కి వెళ్ళిపోయాడు డైరెక్ట్. ఇంకా మా ఇద్దరికే కదా అని చెప్పేసి ఇక్కడైతే టమాటో ఉప్మా అయితే చేస్తున్నాను. క్యారేజ్ మాత్రం నేనే పంపించేస్తాను, ఎందుకంటే క్యారేజీలు అక్కడ లేవు, ఇక్కడికే వచ్చి తెచ్చేసాడు. ఇంకా అందుకని చెప్పి క్యారేజీ పెట్టేసి ఇంత పంపించేద్దామని చెప్పి నేనైతే మా ఇద్దరికి ఉప్మా చేసి అలా ఓ పక్కన ఉప్మా, ఓ పక్కనేమో వీడికి వంట చేస్తున్నాను. కంగారు పడుతున్నారు, లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక నేను హడావిడిగా అయితే చేస్తున్నానండి. పక్కనైతే కూడా వెళ్ళవలసిన వాళ్ళు, ఈయన కూడా వెళ్ళవలసిన వాళ్ళు కూడా వచ్చేసి కూర్చున్నారు. ఇంకా గబగబా అయితే చేసేసి ఏదో క్యారేజ్ పెట్టేసి స్వామికి టిఫిన్ కూడా పెట్టేసాను. ఇంకోండి ఇక్కడైతే వీళ్ళు బయలుదేరుతున్నారు. ఇంక వీళ్ళు బయలుదేరిన తర్వాత ఉంటుందండి ఇల్లు క్లీనింగ్ అయితే. అంటే నేను పొద్దున్నే కంగారు కంగారుగా చేసేస్తాను, హడావిడి నాకు ఏదో హడావిడి అయిపోవాలి. ఇంకా ఇంకా తర్వాత అయితే చక్క పెట్టేసరికి తల ప్రాణం తోకొచ్చేస్తుంది, ఇంకా అంత పని ఉంటుంది. ఇంకా అత్తయ్య గారు అయితే ఇంక వీళ్ళు వెళ్ళిన తర్వాత అయితే కార్తీక పురాణం చదువుతున్నారు. అంటే ఇదిలో అయితే నేను నాకు ఇక్కడ పని ఉందని చెప్పి ఇక్కడ చదవండి, నేను పని చేసుకుంటా వింటానని చెప్తే ఇంక ఈ టైప్కి వచ్చి అయితే చదువుతున్నారు. అలాగే ఒక పక్క నేను వంట కూడా చేసుకుంటున్నాను. నేను ఇంకా వంట చేసేస్తే ఇంక నాకు వంట పని అయిపోతే ఇంకా శివైన అది చేయాలని చెప్పేసి ఇంక నేను వెంటనే వంట కూడా మొదలు పెట్టేసానండి. అత్తయ్య గారేమో పురాణం చదువుతున్నారు. వంట చేసేసి ఒకసారి స్టవ్ అంతా క్లీన్ చేసుకుని ఇంకా షింక్లో ఉన్న గిన్నెలన్నీ తోమేసి ఇంకా శివ శివైన అవి చేసేసుకుని మళ్ళీ సాయంత్రం ద్వాదశి దీపాలు పెట్టాలి కదండి. ఇంకా మళ్ళీ ఆ హడావిడి కూడా ఉంది. చూస్తానండి ఎంతవరకు వీలైతే అంతవరకు చేస్తాము. ఇంకెంత ఎక్కువ చేయాలన్నా కూడా ఇంకా అవ్వట్లేదు ఇన్నట్ల మీద. ఇంక ఇలాగైతే నా వంట కూడా అయిపోయింది. వంట వచ్చేసి కూర వచ్చేసి బొ గోచిక్కుడుకాయ కొబ్బరికాయ వేసి నేను మనం చేసి పెట్టుకున్న పౌడర్ ఉంటే పల్లీల పౌడర్ అది కూడా వేసి కొంచెం ఫ్రై లాగా అయితే చేస్తున్నాను. కొంచెం పప్పు కూడా ఉంది.
పప్పు ముందే పక్కన తీసి అయితే పెట్టేసాను. ఇంకా పౌడర్ మిక్సీలో వేద్దామని చెప్పేసి ఇంకోండి ఇక్కడైతే ఫ్రై అయితే అయిపోయింది. మళ్ళీ పొద్దున్నే తోమిన గిన్నెలన్నీ ఉంటే ఇవన్నీ సర్దుతున్నాను. నాకు వంటగది చిన్నది అవ్వడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే కొన్ని తోమితేనే కానీ కొన్ని సర్దితేనే కానీ మళ్ళీ ఇంకో కొన్ని తోమడానికి అయితే అవ్వదు. ఇంకెంత చేసినా అయితే వంటగది అయితే కొంచెం గత్తరగానే ఉంటుందండి. ఎందుకంటే చాలా చిన్నది కదా, ఇంకా గిన్నెలు ఒకటి ఒక గిన్నె పెట్టినా ఎక్కువ అనిపిస్తుంది. అలాగే కొంచెం ఇంకా కొంచెం గత్తర గత్తరగా అనిపిస్తుంది. ఇంకా నైట్కి అయితే మాత్రం మొత్తం అన్నీ ఎక్కడెక్కడ అన్నీ తీసేసి ఇంకా అప్పుడు తోముతా, అప్పుడైతే చాలా బాగా నచ్చుద్ది నాకు. ఇంక రోజంతా మాత్రం కొంచెం అంటే మరీ పొద్దున్నే ఇంకేదో భోజనాలు వంట అయిన తర్వాత ఇంక ఇలాగే ఒకదాని తర్వాత ఒకటి ఉంటుంది కాబట్టి నేను ఇంకా నైట్ మాత్రమే చేస్తానండి. ఇంక పొద్దున్న అయితే ఏ టైంలోనే ఇంకా స్టవ్ అయితే శుభ్రం చేయను. ఇంక స్టవ్ శుభ్రం చేసినా చుట్టూరు శుభ్రం అవ్వద్దు. ఇంక ఇలా పనులు అయితే సరిపోతున్నాయి. ఇంక ఇంటి పనులు కూడా చేసుకుని ఇంక ఇక్కడైతే తులసమ్మ దగ్గర కూడా కడిగేసుకుని శుభ్రంగానే ఇంకా తులసమ్మకి మొత్తం కడిగేసి పసుపు అది రాసేసి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో పనులు అంటే ఇంకా అన్ని మామూలే కదండి, ఇంకా అలా ఉంటూనే ఉంటాయి. ఇంక ఇక్కడైతే ఇంకా శీతాకాలం వచ్చిన కాడి నుంచి ఐదున్నర ఆరుకే చాలా చీకటిగా అయిపోతుంది. ఇంక చీకటిగా అయిపోయింది. నేను శివయ్యనైతే నిమజ్జనం చేసేసి ఇంకొచ్చి ఇంక ఇక్కడైతే తులసమ్మ పని అయితే చూసుకుంటున్నాను. ఇంకా అలాగే తులసమ్మ అలంకరణ చేసేసి ఇంక పువ్వుల దండ కూడా గుచ్చాలి రేపు పొద్దుటికైతేని. ఇంక రేపు పొద్దున్నే వేయటానికి అమ్మవారికి కూడా కట్టేసాను. అలాగే ఇంక శివయ్య కూడా కట్టేసి ఇంక ఇక్కడైతే మళ్ళీ మొత్తం ముగ్గులు అయితే పెట్టేసానండి. ఇంతకు ముందు అయితే ఇంకా చాలా పెట్టేదాన్ని, ఇంక ఇప్పుడు ఇంకా అంత ఓపిక లేదు, చాలా నీరసంగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సింపుల్గా అయితే పెట్టేసుకున్నాను. అత్తయ్య గారేమో దేవుడి సామానం అయితే వంతున్నారు. అంటే పొద్దున్నకి అన్నీ ఇచ్చేయాలి కదా అని చెప్పేసి ఇంక నైటే చేసేసుకుంటున్నాం. ఇంకా అత్తయ్య గారి వరకు దేవుడి సామానం తోముతున్నారు. ఇంక నేనేమో ఇంక ఇవన్నీ చూసుకుంటున్నాను. ఇంకా స్నానం చేసేసి ఇంక తులసమ్మ దగ్గర కూడా స సర్దుకోవాలండి, దీపాలు పెట్టాలి కదా. ఇంక దీపాలు అయితేనే పెడ దీపాలు ఒకటే పెడుతున్నామండి. ఇంక పూజ అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ ఏం చేయట్లేదు. ఇంక ఇలా సాయంత్రం అయ్యేసరికి అయితే ఎవరికి వాళ్ళకి బిజీ బిజీగా ఉంటుంది. ఇంక మా అయ్యగారు అయితే తీస్తారు స్నానం చేసేసి. ఇంక స్నానం చేస్తేనే కానీ మేము దేవుడి గదిలోకి అయితే వెళ్ళం, ఇంకెవరో వెళ్ళం. సాయంత్రం పొద్దున్న అయితే వెళ్తాం కానీ భోంచేసామంటే మాత్రం పెద్దగా వెళ్ళం, మళ్ళీ స్నానం చేసి వెళ్తాం. ఇంక అందుకని చెప్పేసి ఇంక మా అయ్యగారు అయితే బయట పెడుతున్నారు. సాయంత్రం దీపం ఎప్పుడు మా అయ్యగారే పెడతారు. ఇంక ఇలాగే ఇక్కడ స్నానం అది చేసేసిన తర్వాత ఇంకా అత్తయ్య గారేమో దీపాలు అయితే పెడుతున్నారు. నేనేమో ఇంక పక్కనైతే చపాతీ పిండి అది కలుపుకొని కొంచెం కూర అయితే చేసేసి వచ్చేసాను. ఇంక మళ్ళీ స్వామికి టిఫిన్ పెట్టాలి కదండి, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇద్దరం కూడా దీపాలు అయితే పెట్టేసుకుని ఇంకా అలాగే కొబ్బరికాయ అది కొట్టేసి అటుకులు బెల్లం అలాగే చలివిడి వడపప్పు ఫ్రూట్స్ అయితే పెట్టుకుని దండం పెట్టుకున్నామండి. ఇంక సింపుల్గా చాలా సింపుల్గానే చేసేసుకున్నాం ఇంక ఈ సంవత్సరం వరకు అయితేని. ఇంక ఇలాగైతే అయిపోతుంది. మా సోని అనుకుంటుంది ఏంటి వీళ్ళు రోజు ఏదో ఒకటి ఏదో ఒకటి చేసుకుంటానే ఉంటున్నారు అన్నట్టు అయితే మా వంక చూస్తా కూర్చుంది. ఇంక ఇలా ఇది ఇంక ఇలా అవుతుండగా ఇంకా ఈయనైతే లోపల పూజ చేసుకుంటున్నారండి. ఇంక లోపల పూజ చేసుకున్న తర్వాత అయితే వచ్చి ఇంక ఈయన్ని కూడా ఒత్తులు అయితే వెలిగించుకోమని చెప్పాము. ఇంకా ఇంక ఇలా మా ద్వాదశి పూజ అయితే ఇంక ఇలా చాలా సింపుల్గా అయింది. అంటే మాకు డౌట్ రాత్రే ఈరోజా రాత్రి ఈరోజు అన్నట్టు అయితే మేము ఉండిపోయాం. కానీ ఇక్కడ మా ఇంటి దగ్గర వాళ్ళందరూ ఈరోజే చేసుకుంటున్నారని చెప్పేసి ఇంక ఈరోజే చేసేసాము. ఇంక ఈయనైతే ఇంకా ఈయన కూడా ఒత్తులు వెలిగించేసుకుని ఇంక ఈయన కూడా దండం పెట్టేసుకుంటే ఇంక మాకు ఇక్కడతో ఈ పూజ అయిపోతుందండి. ఇంక మళ్ళీ ఇంక టిఫిన్లు అయితే చేయాలి. టిఫిన్లు చేసి మళ్ళీ రేపటికి కావాల్సినవి మళ్ళీ ఒకసారి అన్నీ చూసుకుని ఉన్నాయా లేదా అన్నట్టు ఇంక మా సోని అయితే ఇంక నా దగ్గరికి వచ్చి అడుగుతుంది ఏంటి ఏంటి అన్నట్టు. ఇంక ఇలా పూజ అయితే అవుతుంది. ఇంక ఇదే చెప్పుకుంటున్నాం, దీనికి ఏదో అర్థం కావట్లేదు, రోజు ఎలా ఉంటున్నారు ఏంటి వీళ్ళు అన్నట్టు అనేసి మాట్లాడుకుంటున్నాం. ఇంకా అలాగే చపాతీ కూడా చేసేసి ఇంక చపాతీ తినేసి ఇంకా పడుకోవడమే అండి. పడుకోవడం కంటే ముందు ఇంకా చాలా పనులు ఉంటాయండి, ఇంక ఇవన్నీ చేసుకోవాలి. ఇంక ఇలాగ చాలా సాయంత్రం అయ్యేసరికి చాలా నీరసంగా అయిపోతుంది. ఇంకే కార్తీక మాసం అనే కాదులేండి, మామూలుగానే కొంచెం పని ఎక్కువే ఉంటుంది మాకు. ఇంక ఇలాగైతే కొంచెం కాలీఫ్లవర్ బీన్స్ అయితే వండాను కర్రీ అయితేని. రోజు బంగాళదుంప అయిపోతుందని చెప్పేసి కాలీఫ్లవర్ వండాను ఈ రోజు అయితే. ఇంకా అలాగే కొంచెం పు పులకాలే చేస్తున్నానండి, రోజు నైట్ పులకాలే తింటున్నారు ఈయన. ఇంక ఈరోజు కూడా పులకాలే చేసాను. ఇంకా ఇంక ఈ రోజుకైతే వీడియో ఇక్కడితో ఇంతే అండి. ఓకేనా? నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సపోర్ట్ చేయండి. Okay, bye.